భారత్ జోడో న్యాయయాత్రలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈ దేశంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినా నేటికి ఈ దేశంలో చెట్లకు, పుట్టలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు అన్నిటికీ లెక్కలున్నా కూడా బీసీ సమాజానికి ఎక్కడ కూడా లెక్కలు లేకపోవడం వల్ల ఇవాళ బీసీ సామాజిక వర్గాన్ని ఏ రంగంలో అభివృద్ధి చేయాలన్నా కూడా ఫస్ట్ బీసీ జనాభా ఎంత ఉందనేది తెలవాలి. 75 సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి ధైర్యము, సాహసము ఇవాళ రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అన్ని విధాల అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా ఇవాళ 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల యొక్క స్థితిగతులు మార్చడానికి, వాళ్ళ భవిష్యత్తు మార్చడానికి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో నిజంగా కూడా బీసీలంతా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు ఏ సామాజిక వర్గానికి ఎంత శాతము బడ్జెట్ కేటాయించాలన్నా వాళ్ళ ఆ సామాజిక వర్గానికి ఆర్థికంగా కానీ, సామాజికంగా అన్నా కానీ, విద్యాపరంగా కానీ అన్ని రంగాలు అభివృద్ధి చేయాలంటే కూడా ఆ సామాజిక వర్గం యొక్క సంఖ్యని తెలిసి ఉండాలి. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కూడా కులగణన చేయలేదు, జనాభా లెక్కలు చేసిరు తప్ప బీసీ యొక్క సెన్సెక్స్ తీసి బీసీల యొక్క అభివృద్ధికి మరి ఏ ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా మరి చర్యలు తీసుకున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రజాపాలన ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మేము ఎన్నిక మేనిఫెస్టోలో బీసీల యొక్క కులగణన చేస్తామని చెప్పినామో దానికి కట్టుబడి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా వాళ్ళు ఏ ఇన్స్టిట్యూట్ చూసినా ఇవాళ విద్యాపరంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగాల్లో కానీ, నియామకాల్లో కానీ, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్లో కానీ అన్ని రంగాల్లో బీసీలను ముందు పెట్టే విధంగా మరి ఇవాళ ప్రభుత్వం సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకునేది. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా బీసీల గురించి చర్చించినా లేకుంటే కులగణన చేయాలన్నా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, 50% రిజర్వేషన్లు మించకూడదని చెప్పేసి మాట్లాడతారు. అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఐంద్రాసాని జడ్జిమెంట్లో పేజీ నెంబర్ 95లో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క స్థితిగతులను బట్టి రిజర్వేషన్లు పెంచుకోవచ్చనే అవకాశం ఉన్నా కూడా గత ప్రభుత్వాలు బీసీలను నెగ్లిజెన్స్ చేసింది. వాళ్ళ రాహుల్ గాంధీ గారి నిర్ణయం వల్ల వాళ్ళు ఏదైతే ఇవాళ సౌత్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో ఏదైతే బీసీల యొక్క కులగణన జరుగుతుందో ఇది దేశానికి ఆదర్శం కావాలి. ఈ దేశంలో బీసీల సంఖ్య 60% ఉన్నా కూడా వాళ్ళు నిజంగా కూడా అన్ని రంగాల్లో వెనుకబడి ఉంటారని చెప్పేసి మరి నిర్ణయం తీసుకొని మరి 6వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఇవాళ కుటుంబ సంఖ్య జరుగుతుంది. గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ అన్ని రకాల కులగణన జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని బీసీలు అయితే ఇన్నేళ్ళు అయితే మనం రాజ్యాధికారం కోసమో లేకుంటే మన బీసీల అభివృద్ధి కోసం మనం ఎదురు చూసినామో ఆ అవకాశం మన కడప దగ్గరకు వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి బీసీ కులాలకు అందరికీ ఉంది. ఇప్పుడు ఇవాళ మేము లిస్ట్ ఇస్తాం, ఏ వార్డుకి ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నారు ఆఫీసర్లు, ఏ గ్రామానికి ఎవరు ఆఫీసర్లు ఇన్ఛార్జీలు ఉన్నారు, ఆ ఆఫీసర్లతో మీరు మాట్లాడి నిజంగా కూడా మీ వార్డులో కానీ మీ గ్రామంలో కానీ ఎక్కడ ఎవరు కులగణన జరగకపోయినా, లాస్ట్కి ఇల్లు లేకపోయినా చెట్టు కింద బతుకుతుందంటే కూడా వాళ్ళకి కులగణనలో వాళ్ళకు ఒక కుటుంబ సంఖ్య ఆటోమేటిక్గా రావాలి. టెంపుల్లో కానీ మసీదులో కానీ చర్చిలో కానీ ఇండ్లు లేక వాళ్ళు ఉపాధి లేక పట్టించుకోకుండా అనాథలుగా ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబ సంఖ్యలో వాళ్ళకి నేము చేర్చాల్సిందని చెప్పేసి చట్టం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది చాలామంది బతుకుదెరువు కోసం వేరే వేరే దగ్గరికి వెళ్ళింటారు, ఇల్లు ఖాళీ ఉంటుంది కానీ వెకెట్ కింద రాస్తారు. కానీ అది జరగకుండా ఎవరైతే ఓనర్స్ ఉన్నారో మరి హైదరాబాద్లో బతుకుతున్నా కూడా వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇల్లు ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది. కాబట్టి వాళ్ళ పేర్లు కూడా మరి రేపు తప్పిదాలు జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి సంపత్ కుమార్ గారి చొరవతో ఎట్లయితే అధికారులు చేస్తున్నారో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది నాయకులు ఉన్నారు. అందరూ మమేకమై ఈ గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ఈ యొక్క కులగణని అందరూ కూడా పర్యవేక్షించి అందరూ పాల్గొని మా వార్డులో ఎన్ని ఇండ్లు వచ్చినా ఎంతవరకు రాలేదు, ఎంతమంది పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అధికారులతో అందరూ చర్చించి అందరికీ న్యాయం చేసే విధంగా ఈ కులగణలో పాల్గొనాలని కాంగ్రెస్ పార్టీ తరఫున అల్లంపూర్ కాంగ్రెస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.
తెలంగాణ రాష్ట్ర ప్రజల సామాజిక, రాజకీయ, ఆర్థిక స్థితిగతులు మరియు విద్యా వ్యవస్థలు దీనికి సంబంధించి గౌరవ ఏఐసిసి అధినేత రాహుల్ గాంధీ గారు మొన్న ఇంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏదైతే మాట ఇచ్చిండో సమగ్ర కుటుంబ సర్వే, బీసీ జనగణన అనే దానిపై మాట మీద నిలబడి ఇప్పుడు రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాదాపు కోటి మంది ఇండ్లకు గాను 80,000 మంది ఎన్యూమరేటర్లను నియమించి ప్రతి 150 ఇండ్లకు ఒక ఎన్యూమరేటర్ను కేటాయిస్తూ విద్యా వ్యవస్థలో ఉన్న 46,258 మంది టీచర్లను కూడా ఈ ప్రయత్నంలో భాగస్వాములను చేస్తూ ముందుకు పోవడం నిజంగా మనం హర్షించదగ్గ విషయము. ఈ కుటుంబ సమగ్ర సర్వే వల్ల ఉపయోగం ఏందయ్యా అంటే, గతంలో తరాలు మారినా తలరాతలు మారలే అన్న చందాన ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా బీసీల విషయంలో కానీ, ఎస్సీల విషయంలో కానీ, ఎస్టీల విషయంలో కానీ రాజకీయ వాటా ఏదని ఇంతవరకు తేల్చలేదు. దీన్ని నిగ్గు తేల్చే విషయమయ్యే ఇప్పుడు జరిగే సమగ్ర కుటుంబ సర్వే ఉపయోగపడుతుంది. ఇందులో ముఖ్యంగా బీసీలకు రావాల్సిన 41% వాటా గురించి అయితేనేమి, లేకుంటే ఏదైనా ఉపాధి అవకాశాల గురించి అయితేనేమి, లేకుంటే విద్యా వ్యవస్థ గురించి అయితేనేమి, సామాజిక స్థితిగతుల గురించి అయితేనేమి, ఇది తీసుకొస్తే మొత్తం వాటా ఎవరెవరికి ఎంతెంత చెందుతుందో తెలుస్తుంది. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. దీనికి మనం అందరం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటుగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోయే ప్రమాదం ఉంది. దయచేసి ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ కుటుంబ సర్వే తర్వాత ఎవరైనా కుటుంబ యజమాని మొబైల్లకు కానీ, ఇంట్లో ఉన్న వ్యక్తుల మొబైల్లకు కానీ ఏదైనా లింక్ షేర్ చేసి మీవి ఆధార్కి ఇది లింక్ కాలేదు, మీకు లింక్ వచ్చిందమ్మా, దాన్ని ఓపెన్ చేసి ఓటీపీ చెప్పండి అంటే కనుక ఎటువంటి వ్యక్తులు చేసినా కూడా మీరు దయచేసి రెస్పాండ్ కాకండి. ఈ ఎన్యూమరేటర్స్ ఎవరైతే ఇంటికి వచ్చి మీ వివరాలు తీసుకుంటారో వాళ్ళు కేవలం మీ ఆధార్ కార్డులు, మీ ఎలక్షన్ కార్డులు, మీ పాన్ కార్డులు, తర్వాత మీ ఆస్తులకు సంబంధించిన వివరాలు మీరే చెప్తే తప్ప మిగతావి తీసుకోరు. వేరే గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఎటువంటి ఫోన్ కాల్కు మీరు స్పందించవద్దని ఐజ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తెలియజేస్తున్నాను. Thank you.